నవనవోన్వితమైన సద్దుల బతుకమ్మ శుభవేళ. పొద్దు పొడవకముందే నిద్రలేద్దాము. అరచేతులను కండ్లకద్దుకుని అమ్మ బతుకమ్మను దర్శిద్దాము. పొన్నగంటిపూలు, పొగడపూలు, తంగెడుపూలు, శంకుపూలు, గునుగుపూలు, గుమ్మడి పూలు, బంతి పూలు, చేమంతి పూలు, రంగురంగుల పుష్ప మాలికలతో అవనిని కాపాడే అమ్మ జగదాంబను మన ఇంటి ఇలవేల్పు "బంతుకమ్మ తల్లిగా" భక్తి శ్రద్ధలతో ఆవిష్కరించుకుందాము. సాయంసంధ్య వేళ గుడి ప్రాంగణలో పీతాంబర శోభితమైన రమణులతో అందచందాల కౌమారినలతో గుమికూడి bathukamma రూపంలో కొలువైన "శక్తి స్వరూపిణి అమ్మను" కోలాట ఆటలతో, ఉయ్యాల పాటలతో సంబరాలు అంబరాన్ని చుంబించగా ఆడుకుందాము, పాడుకుందాము. సౌభాగ్య ప్రదాయిని సర్వమంగళ స్వరూపిణికి సర్వకాల సర్వావస్థలయందు సర్వశుభములు కలిగించమని మంగళహారతులిచ్చి మనసార ప్రార్థిద్దాము. ఇక పోయిరా bathukamma అంటూ ప్రేమామృత అశ్రునయనాలతో bangarubathukamma తల్లిని చెరువులో నిమజ్జనం చేద్దాము. ఇరుగు పొరుగు ఇంతులతో వాయనం ఇచ్చితిని, వాయనం పుచ్చుకుంటిని అంటూ ఆత్మీయ ఆలింగనం చేసుకుందాము. ఆనందాల కడలిలో ఒలలాడుదాము. telangana కే తలమానికమైన సద్దుల బతుకమ్మను ముందు తరాలకు నేర్పిద్దాము. విశ్వవ్యాపితం చేద్దామని మనమందరం శపథం చేద్దాము.